దేశంలోనే మొట్టమొదటి అత్యాధునిక ఆటోమేటెడ్ పార్కింగ్ ప్రాజెక్ట్ హైదరాబాద్లో అందుబాటులోకి రాబోతోంది. పార్కింగ్ కష్టాలను తీర్చే దిశగా ఒక అద్భుతమైన ప్రాజెక్టుకు హైదరాబాద్ మెట్రో రైల్ తుది మెరుగులు దిద్దుతోంది. పీపీపీ విధానంలో 102 కోట్ల రూపాయల వ్యయంతో 10 అంతస్తుల్లో పార్కింగ్ చేసేలా ఈ బహుళ అంతస్తుల భవనాన్ని నిర్మించారు.
పూర్తిస్థాయి ఆటోమేటెడ్ బహుళ అంతస్తుల పార్కింగ్ బహుళ అంతస్తుల భవనం హైదరాబాద్ నాంపల్లిలో సిద్ధమైంది. ఈ ప్రాజెక్టును పరిశీలించిన metro rail MD NVS Reddy ప్రభుత్వం నుంచి తుది అనుమతులు లభించిన వెంటనే ఇది అందుబాటులోకి వస్తుందని తెలిపారు. హెచ్ఎంఆర్ఎల్ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టును పీపీపీ విధానంలో 102 కోట్ల రూపాయల వ్యయంతో నోవం సంస్థ నిర్మించినట్లు తెలిపారు. జర్మనీకి చెందిన అత్యాధునిక పాలిస్ సాంకేతికతతో పూర్తి ఆటోమేటెడ్ పజిల్ పార్కింగ్ సిస్టమ్గా సిద్ధం చేశారని వివరించారు. నాంపల్లి మల్టీ లెవెల్ పార్కింగ్ ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అత్యంత ఆధునికమైన పార్కింగ్ కాంప్లెక్సుల్లో ఒకటని, మన దేశంలో ఇదే మొదటిదని ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. హెచ్ఎంఆర్ఎల్ 2000 చదరపు గజాల స్థలాన్నివ్వగా నోవం సంస్థ పార్కింగ్ ప్రాజెక్టును ఏర్పాటు చేసింది. 15 అంతస్తులు కలిగిన ఈ భవనంలో 3 బేస్మెంట్లు, 7 పై అంతస్తులు కలిపి మొత్తం 10 పార్కింగ్ అంతస్తులుంటాయి. 2 సినీ థియేటర్లు కూడా ఈ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేశారు. 11వ అంతస్తులో నగర వీక్షణకు ఒక గ్యాలరీ ఉంటుందని ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. 250 కార్లు, 200 ద్విచక్ర వాహనాల పార్కింగ్ చేయొచ్చని వివరించారు. పూర్తి స్థాయిలో సెన్సార్ల సహాయంతో మానవ ప్రమేయం లేకుండా జరిగే ఈ ఆటోమేటెడ్ పజిల్ పార్కింగ్ విధానం చాలా ఆసక్తికరంగా ఉంటుందని వెల్లడించారు. వృద్ధులు, మహిళలు, వికలాంగులకు అనుకూలంగా ఉండేలా ఫ్లాట్ టెర్మినల్స్ ఉంటాయని పేర్కొన్నారు. వాహనాలను ఏ కోణంలో విడిచిపెట్టి వెళ్లినా 360 డిగ్రీలు తిరగలిగే ప్యాలిస్ టేబుల్ స్వయంగా దానిని సరైన విధానంలో పెట్టి పార్కింగ్ చేస్తుందని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి వెల్లడించారు.
ప్రతిష్టాత్మకంగా మేము నిర్మించినటువంటి ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఇది ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో నోవం కంపెనీ వారు దీని వారంతటి వారి ఖర్చుతో నిర్మించడం జరిగింది. దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ని వారు చేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలో ప్రప్రథమంగా ఇంత హైలీ సొఫిస్టికేటెడ్ కార్ పార్కింగ్ అన్నమాట. ఇక్కడ అసలు హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది ఉండదు. ఇది భారతదేశంలో ప్రప్రథమంగా ఇట్లా జరిగింది. ఇక్కడ అంతా కూడా వారు జస్ట్ డ్రైవర్ వచ్చి కార్ ని అక్కడ వదిలేస్తే ఆటోమేటిక్ గా ఆ కార్ ఏంటంటే స్లాట్ తీసుకుంటుంది. మొత్తం ఇది 15 అంతస్తులో కట్టడం జరిగింది. అందులో 10 అంతస్తులు పార్కింగ్ కోసం కొన్ని క్రింద కొన్ని పైన కేటాయించడం జరిగింది. ఒక 5 అంతస్తులు మాత్రం కమర్షియల్ యాక్టివిటీ, ఎందుకంటే ఇది ఇంత ఖర్చు పెట్టి వారంతటి వారితో చేశారు కాబట్టి మేమేమి కేవలం ఒక అరెకరం భూమిని ఇవ్వడం జరిగిందనమాట ఈ ప్రాజెక్ట్ కట్టడం కోసం. ఇందులో 2 ఫ్లోర్స్ లో థియేటర్స్ ఉన్నాయి. ఇది నిజానికి జర్మన్ టెక్నాలజీ, ప్యాలెస్ టెక్నాలజీ అంటాము, అంటే పజిల్ పార్కింగ్ అన్నమాట.